యేసు ప్రభు మన దగ్గర అయితే, అలాగే ఆయన భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మన దగ్గర అయినప్పుడే యేసు ప్రభు యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉంటాయని, ఆ సర్వలోకైకుడు ఎన్నో కష్టాలు వచ్చి తన రక్తాన్ని చిందించి ఈ ప్రపంచానికే కాంతి రేఖల్ని చల్లినటువంటి మహనీయుడు. ఆయన ఎప్పుడు కూడా సర్వదా మనందరం కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషకి అతీతంగా ఆ యేసు ప్రభువుని స్మరించుకోవాలని, అలా స్మరించుకున్నప్పుడే మనం ఈ మానవులకి ఏమైనా సాయం చేయగలుగుతాం, మనం మంచి పొజిషన్లోకి వెళ్తాం. మనం ఉత్తేజమైనటువంటి పొజిషన్ రావాలన్నా, మనం పది మందికి సహాయం చేసే శక్తి సామర్థ్యాలు రావాలన్నా ఆ ప్రభు లోకరక్షకుడి యొక్క ఆశీర్వచనాలు మనకు ఉండాలని మనసు వాచ కరుణ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ, ఇవాళ ప్రభు గురించి ముందుగా మన మీసాల రాజేశ్వరరావు ప్రవచనం చెబుతాం. యేసు ప్రభు మన దగ్గర అయితే, అలాగే ఆయన భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మన దగ్గర అయినప్పుడే యేసు ప్రభు యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉంటాయని, ఆ సర్వలోకైకుడు ఎన్నో కష్టాలు వచ్చి తన రక్తాన్ని చిందించి ఈ ప్రపంచానికే కాంతి రేఖల్ని చల్లినటువంటి మహనీయుడు. ఆయన ఎప్పుడు కూడా సర్వదా మనందరం కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషకి అతీతంగా ఆ యేసు ప్రభువుని స్మరించుకోవాలని, అలా స్మరించుకున్నప్పుడే మనం ఈ మానవులకి ఏమైనా సాయం చేయగలుగుతాం, మనం మంచి పొజిషన్లోకి వెళ్తాం. మనం ఉత్తేజమైనటువంటి పొజిషన్ రావాలన్నా, మనం పది మందికి సహాయం చేసే శక్తి సామర్థ్యాలు రావాలన్నా ఆ ప్రభు లోకరక్షకుడి యొక్క ఆశీర్వచనాలు మనకు ఉండాలని మనసు వాచ కరుణ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ, ఇవాళ ప్రభు గురించి ముందుగా మన మీసాల రాజేశ్వరరావు ప్రవచనం చెబుతాం.